జాబిల్లి.
W four zero five zero మన సాగర్ సీడ్స్ వాళ్ళది. ఓకే, కృషి అగ్రో సేవాస్లో తీసుకున్నారు ఖమ్మం. సో మొత్తం ఇలాగే ఉంది ఇక తోట అంతా కూడా.
మొత్తం ఇలాగనే.
ఆ కొమ్మ లేపు, ఇందాక ఎరగొట్టిన కొమ్మ లేపు, ఇందాక లేకుండా కోసినావు కదా కొమ్మ, పుల్లలు తెంపిన కొమ్మ
ఇగో
ఇది ఒకటేనది.
ఈ చిన్న కొమ్మ
Phone phone phone
ఇది చిన్న కొమ్మ పై, పైది సింగిల్ కొమ్మ పైన
ఓన్లీ సింగిల్ కొమ్మ అది. ఇప్పుడు ఎన్ని ఎన్ని కేజీలు కాయలు ఉండొచ్చు దీని మీద సుమారుగా? అర కేజీ, కేజీ, అర కేజీ చిల్లర ఉంటాయి.
అర కేజీ చిల్లర ఉంటాయి.
సో ఈ గనుపులు చూస్తేనే మనకు అర్థమవుతా ఉన్నది చూడండి.
ఇట్ట పడితే ఇరవై కాయలు వస్తాయండి.
ఎట్లా పడతాయి పిడికేడు ఇరవై కాయలు వస్తాయి ఈ గనుపులు అయితే.
ఇటుక పడితే ఇరవై కాయలు వస్తాయి ఇట్లా.
సో ఇది మన పేరేమన్నారు, రవి గారు కదా.
రవి.
సో మీ నెంబర్ కూడా ఒకసారి మెన్షన్ చేస్తాను, ఎందుకంటే రైతులు ఫోన్ చేస్తారు. మీకు రైతులు ఫోన్ చేసినప్పుడు విసిగించుకోవద్దు, కాకపోతే ఫోన్స్ కాల్స్ విపరీతంగా వస్తుంది, కొంచెం ఆన్సర్ ఇస్తారా?
అవును.
ఇస్తారు కదా ఫార్మర్కి. నెంబర్ చెప్పండి ఒకసారి, మీ నెంబర్ చెప్పండి, చెప్పండి నెంబర్ చెప్పండి.
Nine eight four nine.
Nine eight four nine nine eight four.
nine eight four eight అన్న, తప్పు చెబుతాను నెంబరు.
తానంచర్ల. తానంచర్ల మండలం అన్న? మరిపెడ మండలం. మరిపెడ మండలం. ఓకే. జిల్లా? మహబూబాద్ జిల్లా. మహబూబాద్ జిల్లా. మీది ఊరేనా? కొత్త కమలాపురం. కొత్త కమలాపురం. ఓకే. ఎన్ని ప్యాకెట్లు తీసుకున్నారండి వేద డబల్ ఫైవ్ డబల్ ఫైవ్?
Yoda double five double five పది, జాబిల్లి ఫోర్ జీరో ఫైవ్ జీరో పది.
పది. పోయిన సంవత్సరం పెడితే ఎలా కాసిందన్న?
బాగానే అనిపిస్తుంది.
పోయిన సంవత్సరం పెట్టడం వల్ల బాగా కాయడం వల్ల మళ్ళీ మన కాడికి రావడం జరిగింది. మీ నీకు ఎలా అనిపించింది అన్న? వేరే
మంచిగా మంచిగానే కాసినాయి కాయలు.
మంచిగానే కాసింది. మీ వేద డబల్ ఫైవ్ డబల్ ఫైవ్ కూడా
యోధా డబల్ ఫైవ్ డబల్ ఫైవ్ కూడా మంచిగానే కాసింది.
ఓకే. అందువల్ల మళ్ళీ తీసుకోవడం జరుగుతుంది మీరు. ఓకే. నువ్వు ఎన్ని ప్యాకెట్లు తీసుకున్నావు అన్న?
పదిహేను ప్యాకెట్లు.
పదిహేను ప్యాకెట్లు తీసుకున్నాను. ఓకే. మీ ఊరండి?
ముఠాపురం, నేలకొండపల్లి.
ముఠాపురం. ముఠాపురం మండలం అండి? నేలకొండపల్లి మండలం, ముఠాపురం గ్రామం, ఖమ్మం జిల్లా. అయితే మీరు ఏమి విత్తనాలు తీసుకున్నారండి ఇప్పుడు? చెప్ప చెప్పన్నా లక్ష్మణ.
వేద వేద
యోధానంద ఫార్టీ నైన్, గజేంద్ర, తర్వాత శ్రీరంగ శ్రీరంగ తర్వాత యోధ డబల్ ఫైవ్ డబల్ ఫైవ్ జాబిల్లి. అవి మీరు పెట్టారా పోయిన సంవత్సరం? ఎట్ట కాసిందన్న యోధ డబల్ ఫైవ్ డబల్ ఫైవ్?
బాగానే కాసింది.
బాగా కాసిందా?
బాగా కాసింది.
ఎకరానికి ఎన్ని క్వింటాలు వచ్చిందన్న?
ముప్పై క్వింటాలు వచ్చింది.
ముప్పై ముప్పై క్వింటాలు వచ్చింది. ఓకే. మీది ఏ భూమి అన్న?
గర్వే.
గర్భ భూమి. ఓకే. బలం తక్కువ భూమి అది. బలం తక్కువ భూమి అయితే ముప్పై ఐదు నలభై క్వింటాలు కూడా వస్తుంది. ఈ వెరైటీ అనేది ఏదో డబల్ ఫైవ్ డబల్ ఫైవ్ జాబిల్లి అనేది పోయినసారి పెట్టడం జరిగింది. ఆల్రెడీ పత్తి గింజలు అనేది అన్ని తీసుకోవడం జరిగింది. ప్రతి ఒక్కరికి కూడా పోయినసారి ఎట్ట కాసిందన్న పత్తి?
బాగానే కాసింది.
బాగా కాసిందా? ఓకే. మీకు ఎట్లా కాసిందన్న?
బాబు కంపౌండర్.
ఓకే. ఏం పేరండి మీ పేరు?
లక్ష్మణ్,
లక్ష్మణ్. మీ పేరు ఏం పేరండి?
బాబు. బాబు
మీ పేరు?
Okay okay thank you. Okay okay thank you. Okay okay thank you. ఏ ఊరండి మీది? చిమ్మలపాడు మండలం, కారేపిల్ల. మీదండి? కారేపిల్ల. ఆ, ఏ విత్తనాల కోసం వచ్చారండి? జాబిల్లి యోధా డబల్ ఫైవ్ డబల్ ఫైవ్ దానికోసం వచ్చారు. మీ మీ మీది ఊరన్నా?
మాదా నక్కగూడెం అండి,
చిత్రాల పక్కన.
చింతలపాలెం మండలం నక్కగూడెం.
ఆ?
చింతలపాలెం మండలం నక్కగూడెం.
నక్కగూడెం, జిల్లా?
జిల్లా సూర్యాపేట.
జిల్లా
సూర్యాపేట జిల్లా. విత్తనాల కోసం, ఏ విత్తనాల కోసం వచ్చారు? ఏ విత్తనాల కోసం వచ్చారు?
జాబిలి కోసం.
జాబిల్లి.
జాబిల్లను యోధ యోధ డబల్ ఫైవ్ డబల్ కోసం వచ్చారా?
యోధా double five double five.
Okay, Yodha double five double కోసం, జాబిల్లి కోసం వచ్చారు.
మాళావతు నాగులు.
మీ- మీదే ఊరండి?
నాగు.
ఈ- మీదే ఊరు?
Nine three four seven.
Mutyalampadu మండ ఆహా, మండలం అండి?
Two seven.
Tekulapalli మండలం. ఏ విత్తనాల కోసం వచ్చారండి?
ఈ మిర్చి గింజలు, పత్తి గింజలు.
ఓకే, ఏ విత్తనం తీసుకున్నారు?
డబల్ ఫైవ్ డబల్ ఫైవ్ తీసుకున్నాం.
ఎన్ఏ.
ఇది జాబిల్లి తీసుకున్నాం.
ఎన్ని తీసుకున్నారండి జాబిల్లి?
ఇది పది, ఇది పది తీసుకున్నాం.
యోధ డబల్ ఫైవ్ తీసుకున్నారు, జాబిల్లి పది తీసుకున్నారు. ఓకే ఓకే
చింతలపాలెం, సూర్యాపేట జిల్లా.
ఈరోజు ఖమ్మం ఖమ్మంలో ఆ, కృషి ఆగ్రో ఏజెన్సీ ద్వారా జాబిల్లి ఫోర్ జీరో ఫైవ్ జీరో విత్తనాల ప్యాకెట్లు మినిమం దాదాపు ఒక వంద ప్యాకెట్లు తీసుకోవడం జరిగింది. మాది వంగపల్లి గ్రామం, కమలాపూర్ మండల్, హన్మకొండ జిల్లా. ఆ, అందరూ జాబిల్లి ఫోర్ జీరో ఫైవ్ జీరో విత్తనాలు పెట్టగలరని మనవి.